జనాలు ఎంటర్టైనింగా కాదా?
బ్రో నాకైతే బిలో యావరేజ్ అని నాకు అనిపించింది. రైటింగ్ కావచ్చు, స్క్రీన్ ప్లే కావచ్చు, ఎగ్జిక్యూషన్ కావచ్చు, పూర్. కాస్త కోస్త బాగుండేది అంటే సెకండ్ హాఫ్లో ఒక రెండు మూడు సీన్లు బాగానే ఉన్నాయి, అది తప్ప నాకంతా బిలో యావరేజ్ అని నాకు అనిపించింది.
స్టోరీ స్టోరీ ఎలా ఉంది అసలు? Story story outdated.
story outdated, already మనము చూసిండే స్టోరీ నేను అనమాట. ఇది వచ్చేసి స్టోరీ అవుట్డేటెడ్గా ఉంది, ఎగ్జిక్యూషన్ కూడా కొంచెం పూర్గానే ఉంది. ఏదో సెకండ్ హాఫ్లో ఒక రెండు మూడు సీన్లు ఎమోషన్ పండింది అంతే, కానీ రిమైనింగ్ సినిమా అంతా కూడా బిలో యావరేజ్ అని నాకు అనిపించింది.
మా ఫస్ట్ సినిమాలో కరప్షన్ మీద క్వశ్చన్ చేస్తాడు కదా, దీంట్లో దేని మీద క్వశ్చన్ చేశాడు ఎక్కువ? అంటే కరప్షన్
దీంట్లో కూడా కరప్షన్ పైనే. సో కాకపోతే ఏంటంటే ఫస్ట్ హాఫ్లో లోకల్ వరకు ఉంది, దీంట్లో కొంచెం ఇంటర్నేషనల్ కావచ్చు, మన ఇండియాలోనే చాలా స్టేట్స్లో కూడా కావచ్చు, కమల్ హాసన్ పై చంపడం అంతా చూపించినారు, కానీ బట్ ఎంగేజింగ్గా లేదనమాట, ఇంట్రెస్టింగ్గా లేదు, అదే మైనస్ అయింది మూవీలో.
అంటే పొలిటీషియన్కి అగెనిస్ట్ కానీ కార్పొరేట్ కంపెనీలకి అగెనిస్ట్గా కానీ అలా ఏమన్నా చేశాడా?
యా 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 ఆబ్వియస్లీ ఇంకా కరప్షన్ అంటే మనకు కార్పొరేట్ కంపెనీస్ కావచ్చు, లేకపోతే ఈ ఎడ్యుకేషన్ లోన్లు ఇచ్చి అప్రూవ్ చేసే అట్లాంటి క్యాండిడేట్స్ కావచ్చు, లేకపోతే విజిలెన్స్ ఆఫీసర్స్ కావచ్చు, గవర్నమెంట్ ఆఫీసర్స్ కావచ్చు, వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ ఉంది. యాజ్ యూజువల్ ఇప్పుడు bharatheeyudu వన్ లాగానే టూ కూడా, కాకపోతే వన్లో గెటప్ కావచ్చు, మొత్తం స్టోరీ ఎంగేజ్ చేసిన విధానం కావచ్చు చాలా బెటర్. దీనిలో కొంచెం బిలో యావరేజ్ అనిపించింది.
అంటే ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు సినిమా కానీ?
రేటింగ్ నేను ఎప్పుడు ఇవ్వలేను, బిలో యావరేజ్ మూవీ.
అంటే మేజర్గా హైలైట్ పాయింట్ అంటే ఏమని చెప్తారు బాగా?
హైలైట్ పాయింట్ అంటే ప్రొడక్షన్ వాల్యూస్ బాగుంది, కమల్ హాసన్ గారి యాక్టింగ్ అంతే.
అంటే సినిమా ఇలా యావరేజ్గా అయిపోవడానికి కారణం డిలే అయింది కదా, అదే అంటే
చాలా డిలేలు, మెయిన్గా గెటప్ కూడా వన్ ఆఫ్ the week అనమాట. మూవీ స్క్రిప్ట్ మీద కూడా అంత ఎంగేజింగ్గా స్క్రీన్ ప్లే అయితే లేదు.
ఎక్కడో కాంప్రమైజ్ అయిందంటారా సినిమా? బాగా కాంప్రమైజ్ అయిపోయారా ఎక్కడ? అంటే మేకింగ్లో
కాంప్రమైజ్ అంటే ఇంకా ఏదో తీయాలని ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసినట్లు ఉన్నారనమాట చాలా సీన్స్ వచ్చేసి. అండ్ ఎడిటింగ్ కూడా ప్రాపర్గా లేదు. కమల్ హాసన్ గారి ఫ్యాన్స్ కావచ్చు, ఇది ఒక మర్చిపోయే సినిమా అంతేలేండి, అంతకు మించి ఇంకేం లేదు.
బాగున్నాయి, సినిమా బాగుంది. పార్ట్ త్రీకి కంక్లూజన్ ఇచ్చిండు. bharatheeyudu ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇండియాలోకి వస్తే ఏంటి పరిస్థితి, రియాలిటీ ఎలా ఉంటుంది, జనాలు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు అనే దానిపైన సినిమా తీసిండు. లాగుంది కానీ బోరింగ్ ఏం లేదు. ఆహా, కొంచెం తగ్గింది.
ఫస్ట్ సినిమాతో కంపేర్ చేస్తే ఎలా ఉంది?
ఫస్ట్ సినిమాతో కంపేర్ చేస్తే కొంచెం తగ్గింది, కాకపోతే రియాలిటీలో చూపించిండు. పా bharatheeyudu అప్పటి సిచ్యువేషన్కి ఇప్పుడు సిచ్యువేషన్కి జనాల్లోకి వస్తే ఎలా ఉంటుంది అని రియాలిటీ చూపించిండు సినిమా.
పొలిటీషియన్స్కి వ్యతిరేకంగా ఏమన్నా ఉందా సినిమా? పొలిటీషియన్స్కి వ్యతిరేకంగా ఏమన్నా ఉందా?
పొలిటీషియన్స్ అని కాదు కానీ అందరికీ కామన్, జన్ అందరు కామన్.
అందరికీ కామన్. మేజర్గా దేని క్వశ్చన్ చేసాడు అంటే కరప్షనా?
అదే అంటున్నాను కదా, bharatheeyudu జనాల మధ్యలోకి వస్తే యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అనేది కాన్సెప్ట్ సినిమా.
అందరు కొంచెం బాగాలేదంటారు అదే, కానీ కాన్సెప్ట్ పరంగా మనం వాచబుల్ చేయొచ్చు మూవీని. కమల్ హాసన్ గారి యాక్టింగ్ మంచిగా ఉందన్న, చింపేశారు యాక్షన్ మనసు తెలిసిందే. అలే bharatheeyudu బాగుందన్న, bharatheeyudu కూడా భారతీయుడే బెస్ట్. కాకపోతే ఇక పార్ట్ త్రీ ఉందంటారు, మళ్ళీ పార్ట్ త్రీ అబ్జర్వ్ చేయాలి ఎట్లుంటుందో bharatheeyudu. సిద్ధార్థ గారి కీ రోల్ ప్లే చేశారన్న, సిద్ధార్థ మంచి కీ రోల్ ప్లే చేశారు.
యాక్షన్ ఏమైంది?
Action
action action okay.
బాలా ఆ పాటలు పెట్టారు పరమ పెంట, అసలు బాలా పాటలు బాగాలేండి, సాంగ్స్ బాగా ఏమన్నా ఉన్నది మాట్లాడాలి.
ఉన్నదే చెప్తున్నా.
నాకు కమల్ హాసన్ అంటే బాగా ఇష్టం. ఆయన ఏంటి సినిమా అబో యావరేజ్ అంతే అని. ఏం ఎందుకంటే ఏం చెప్తానంటే ఇది శంకర్ డైరెక్షన్ పోయిందండి.
అంటే ఇంతకుముందు bharatheeyudu దానికి
ఇదివరకు బాగుండేది, ముసలి అయిపోతుంది కదా, థింకింగ్ పవర్ పో పోయింది, దాని మాకు పోయిందమ్మా.
సిద్ధార్థ్ గారిది ఎట్లుంది sir acting?
Siddhartha waste, action action ఏం బాగాలేదండి అసలు, యాక్షన్ బాగాలేదు.
పార్ట్ త్రీ ఉంటుంది అంట సార్.
ఏమో ఈ సినిమా హిట్ అవుతుంది కదా, తిరిగి పెట్టింది. ఇవాళ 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 మాట్లాడి వేసి పెట్టేస్తానండి అండి. నాలాంటి ఆవిడ చూసి మళ్ళీ రాడండి. ఒకసారి మాత్రం చూడొచ్చండి, ఒకసారి.
ఒక్కసారి చూడదు ప్లీజ్.
మంచిగా ఉంది. ఇంకా పార్ట్ టూలో పార్ట్ టూలోనే తెలుస్తుంది ఇప్పుడు తెలియదు.
ఒక్క అన్న ఆన్ చేసుకో, ఆన్ చేసుకో.
పార్ట్ టూలో చాలా బాగుంది, చాలా బాగుంది.
సిద్ధార్థ్ గారి సిద్ధార్థ్ గారి యాక్టింగ్ ఎట్లుంది? కమల్ హాసన్ గారి మళ్ళీ చూడొచ్చా ఒకసారి?
సూపర్ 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 సూపర్గా ఉంది, మంచిగా ఉంది, చూడొచ్చు.
చూడొచ్చు. Thanks అన్న. అట్రా అట్రా.
ఇక్కడ ఉంటుంది కానీ ఇందులో ఏం లేదు అసలు పెద్ద ఆ, కొత్తగా ఏం చెప్పలేదు.
ఇందులో కొత్తగా ఏం చెప్పలేదా?
శంకర్ స్లో తీసి మళ్ళీ త్రీ కూడా ఉండేలా ఉంది లాస్ట్లో, ఉండేలాగే తీ- తీసుకు తీసుకొచ్చాడు.
చూస్తారా మళ్ళీ పాట?
కానీ లాస్ట్లో కూడా క్లైమాక్స్ కూడా బాగా ఇదిగా తీయలేదు, బాగా స్లోగా ముగించాడు.
మొత్తానికి మీరు ఆ bharatheeyudu చూసినప్పుడు మీ ఏజ్ ఎంత అండి?
అప్పుడు పదిహేను ఏళ్ళ క్రితం అంటే ఇది ఇప్పుడు యాభై ఐదు, అప్పుడు నలభై, ఇరవై ఏళ్ళు అయిపోయిందా?
కమల్ హాసన్ గారిది సిద్ధార్థ్ గారి కాంబినేషన్ ఓకే అయిందా? వర్కౌట్ అయిందా?
ఎవరిది?
సిద్ధార్థ్ గారిది కమల్ హాసన్ గారిది
ఆ, సిద్ధార్థ బాగానే తీసాడు కానీ సిద్ధార్థ కూడా కొంచెం బాగానే తీశాడు. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ పోవడంతో అదే దాంట్లో సినిమాలోనే అది కొంచెం మరీ అంతలా తీయక్కర్లేదు అసలే. దాన్ని ఓ ఒక ఈ ఫ్యామిలీ ఫ్యామిలీ పోయినట్టు.
అంటే రెండు పాటలు అని చెప్పి ల్యాక్ చేసినట్టుందా?
ఆ, మళ్ళీ లాస్ట్లో త్రీ పార్ట్ అదే త్రీ- మూడో పార్ట్ ఉంటుందన్నట్టే లాస్ట్లో చెప్పాడు. కానీ
లంచం గురించి ఏంది కొత్త కొత్తగా ఏం చెప్పారు సార్ లంచం గురించి?
ఆ, లంచం గురించి కొత్తగా ఏం లేదు, సేమ్ ఇదే. ఇంకొక ఈ రిలేషన్ మామూలుగా ఈ రిజిస్టర్ ఆఫీస్లో లంచం ఎలా తీస్తాం, మేమే ఇస్తాం భీమవరంలో. లంచం మామూలు అయిపోయింది మనకి ఆంధ్రాలో ఏంటి ఇండియా మొత్తం తెలుగు రాష్ట్రాన్ని ఇండియాలో ఏం పెద్ద ఏం మారిపోయి అంత ఏమి కనిపించలే అసలు, ఏం మారిపోరు, ఎవరికాళ్ళు ఇవ్వాల్సిందే.
ఇప్పుడు ఈ సినిమా చూసి జనాలు మారుతారంటారా?
మామూలుగా ఏ ఆఫీస్లోకి వెళ్ళినా డబ్బులు ఇవ్వడం అవన్నీ మామూలు కామనే కదా, కామనే.
కామన్ అంటారు.
ఇంకా పాట ఏదో వెనకాల నుంచి సాంగ్స్ అదే ఓ సాంగ్ ఉంది, బాగా తీసాడు మొత్తం అమ్మాయిలతో బాగా తీసాడు, చాలా సముద్రం అని బాగా తీసాడు సాంగ్ అదిరిపోయింది.
పాటలు ఎట్లున్నాయి సార్? పాటలు ఉన్నాయా? వచ్చిందండి.